Appaji మోటివేషన్స్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. భోగిపళ్ళు ఆచార విశిష్టత. భోగిపళ్ళు అనేవి సంక్రాంతి పండుగలో ప్రత్యేకమైన ఆచారం. ఈ సాంప్రదాయం ముఖ్యంగా చిన్నపిల్లల కోసం ఉద్దేశించబడింది. భోగి రోజు పిల్లల తలపై భోగిపళ్ళు, ఆకులు, పసుపు, కనకాంబరం పూలు చల్లడం ద్వారా వీరి ఆరోగ్యాన్ని, ఆయుష్ను కోరుతారు పెద్దలు. ఇది పిల్లల కోసం మంచి శరీర దృష్టి మరియు మానసిక దృష్టి అందిస్తుంది. భోగిపళ్ళు చల్లే సమయంలో పల్లేలు పల్లేలు, గోవు బిళ్ళేలు, మీద కాసే వీర శివాయ హరిహర అంటూ అనేక రకాలైన పాటలు పాడుతూ ఉంటారు శుభాకాంక్షలతో. ఇది కుటుంబ సభ్యుల ఐక్యతను, ప్రేమను, పెద్దల ఆశీర్వాదాలను కూడా గుర్తు చేస్తూ ఉంది. అంతేకాదు, చిన్నారుల మనోభావాలను పెంపొందించడంలో ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇదే భోగిపళ్ళ ఆచారం సంక్రాంతికి. Appaji motivations. Please share, like, subscribe. Thank you very much.